సో ఈ రోజు అయితే మనకి లోయపల్లి గ్రామం నుంచి సూర్యాపేట డిస్ట్రిక్ట్ సర్పంచ్ గారు అయితే మనతో ఉన్నారు. ఆ, తనతోనే డీటెయిల్ గా మాట్లాడి తెలుసుకుందాం. హలో అండి, నమస్కారం.
నమస్తే అండి.
సార్, మీ పేరు?
వల్లభ్ గంగయ్య యాదవ్.
సో వల్లపు గంగయ్య యాదవ్, లోయపల్లి సర్పంచ్. అంటే ఎన్ని ర- ఎన్ని ఇయర్స్ నుంచి మీరు రాజకీయాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు?
ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ నుంచి మీరు రాజకీయాల్లో ఉన్నారు. అంటే ఇది ఎన్నో టైం సర్పంచ్ గా గెలవడం?
సెకండ్ టైం, రెండోసారి.
Second time. So మీ ఆధ్వర్యంలో సర్పంచ్ గా మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు? అసలు ఫస్ట్ ఏం చేశారు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేయడం జరిగింది. నెక్స్ట్ మహిళా సమాఖ్య భవనాన్ని బిల్డింగ్ని స్టార్ట్ చేయబోతున్నాం సంక్రాంతి పండుగ తర్వాత.
సో ఇప్పుడు మీరు యువతకు పాలిటిక్స్ లో రావాలి అని అనుకుంటే మీరేమి టిప్స్ ఇస్తారు వాళ్ళకి? ఎలా మీ వాళ్ళని ముందలికి రప్పిస్తారు పాలిటిక్స్ లోకి రావడం కానీ రాజకీయాల్లోకి రావడానికి కానీ వాళ్ళని ఎలా ప్రోత్సహిస్తారు?
యువత అనేది రాజకీయంగా ముందుకొచ్చినట్లయితే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. గ్రామాలు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. యువత ఎప్పుడైతే ముందుకు వస్తారో లంచాలకు కానీ అదేవిధంగా మిగతా కార్యక్రమాలకు కానీ పాల్పడకుండా చదువుకున్నటువంటి విద్యావంతులు యువత ముందుకు రావడం వలన దేశం అభివృద్ధి చెందుతుంది.
సో మీ వల్ల మీ గ్రామానికి ఇంకా ఏ ఏం చేయాలని అనుకుంటున్నారు?
నేను గతంలో రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా పనిచేసినాను. అప్పుడు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నేను రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నాను. అప్పుడు ఏకగ్రీవంగా ఎన్నుకున్నప్పుడు లోయపల్లికి మా తుంగతుర్తి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారైనటువంటి గాదరి కిషోర్ కుమార్ గారి సహకారంతో ఎనిమిది కోట్ల చిల్లర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గ్రామంలో వంద శాతం సీసీ రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. గ్రామానికి ఆనుకుని ఉన్నటువంటి చెరువులో బ్రిడ్జి రెండు కోట్లతోని, అదేవిధంగా తార్ రోడ్డు కోటి ఇరవై లక్షలతోని, గ్రామ పంచాయతీ బిల్డింగు ఇరవై నాలుగు లక్షలతోని, వాటర్ ప్లాంటు మూడు లక్షలతోని, ఎస్సీ కమ్యూనిటీ హాలు పన్నెండు లక్షలతోని గతంలో నిర్మాణం చేపట్టి వాటిని అన్నిటిని కూడా కంప్లీట్ చేసి, అదేవిధంగా స్కూల్లో టాయిలెట్స్ కానీ, వీధుల్లో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తొలగించి డ్రైనేజెస్ నిర్మించి పారిశుద్ధ్య కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా రెండోసారి ఆ లోయపల్లి గ్రామ ప్రజలు నాకు అవకాశం ఇచ్చి నన్ను మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది.
సో ఈ మధ్య కాలంలో చూసుకుంటే రాజకీయాల్లో ఎక్కువగా యువత ఇంట్రెస్ట్ ఎక్కువ కనిపిస్తుంది. సో మీరు మీ ఊర్లో యువతకు ఎలాంటి పనులు చేయాలనుకుంటున్నారు? మీ సర్పంచ్ ఆధ్వర్యంలో?
యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గ్రామానికి కావలసినటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాల్లో కానివ్వండి, అదేవిధంగా గ్రామానికి కావలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, గ్రామానికి కావలసినటువంటి వర్క్స్ కానివ్వండి, గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ కానీ, అదేవిధంగా గ్రంథాలయం కానీ, వీటిని ముందుకు తీసుకెళ్ళినట్టయితే అందరు కూడా విద్యావంతులు అవుతారు. అందరికీ చదువుకోవాలనేటటువంటి ఆలోచనని కలిగియడం, చదువు నేర్చుకోవడం ద్వారా అందరూ కూడా బాగుపడతారనేసేటువంటి ఉద్దేశంతో యువతని ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను.
సో మరి మహిళల పరంగా చూసుకుంటే మీరు మహిళల కోసం ప్రత్యేకంగా ఏమైనా చేయాలనుకుంటున్నారా?
మహిళలు ఇప్పుడు మొట్టమొదటగా నేను గెలిచిన తర్వాత చేపట్టబోయేటటువంటి కార్యక్రమమే మహిళా సమైక్య భవనాన్ని నిర్మించబోతున్నా. మహిళలందరూ కూడా చైతన్యవంతులై అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే చదువుకున్నటువంటి వాళ్ళే వంద శాతం ఉత్తీర్ణతని సాధించినటువంటి వాళ్ళే గ్రామంలో ఉన్నారు. డ్రాప్ అవుట్ పిల్లలు ఎవరు కూడా లేరు. ఎవరైనా ఉన్నట్లయితే నేను గతంలో కూడా వాళ్ళకు ఆర్థికంగా సహకరించి చదువుకోవాలని చెప్పేసి వాళ్ళని ముందుకు నడిపించి అందరినీ కూడా స్కూల్కు పంపించడం జరిగింది గతంలో. ఇప్పుడు మహిళలు ఖచ్చితంగా ఆ సమైక్య భవనంలో ఉన్నట్లయితే పొదుపు సంఘాల ద్వారా సమైక్య భవనంలో కూర్చొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని ఏ విధంగా పొదుపు చేసుకోవాలి, ఏ విధంగా మనం డెవలప్ కావాలి, ఏ వర్గ కార్యక్రమాలు ఏ వర్క్స్ చేసినట్టయితే మనం డెవలప్ చెందుతాము అనేటటువంటి ఉద్దేశంతో ఆ భవనాన్ని నిర్మిస్తే అందులో కూర్చొని వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాలని చేపడతారని ఆశిస్తున్నాను.